హలో అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదండి? నేను కూడా బాగున్నానండి. ఇవాళ ఒక మంచి హెయిర్ కేర్ టిప్తో వచ్చానండి. నా జుట్టు చూడండి ఎంత షైనింగ్గా ఇంకా ఎంత సిల్కీగా కనిపిస్తుందో. ఇక్కడ నేనైతే ఫ్రెష్ అలోవెరా తీసుకున్నానండి. ఇంకా కరివేపాకు, రాత్రి అంతా నానబెట్టుకున్న మెంతులు, ఇంకా హెన్నా పౌడర్ కూడా తీసుకున్నానండి. ఇవాళ స్పెషల్ వచ్చేసి కొబ్బరికాయ అండి. ఈ కొబ్బరికాయలో నేను ఒక అరచెక్క తీసుకున్నానండి. నా రూట్స్ లెంత్కి అరచెక్క సరిపోతుంది. ఈ కొబ్బరి చెక్కని చక్కగా చిన్న ముక్కల కింద కట్ చేసుకుని దాన్ని ఫైన్గా పేస్ట్ లాగా చేసుకున్నానండి. ఇక్కడ చూడండి, ఒక్క రెండు స్పూన్లు వాటర్ యాడ్ చేశానండి. నేను ఎక్కువ వాటర్ అయితే యాడ్ చేయలేదు. ఒక రెండు స్పూన్లు వాటర్ అయితే యాడ్ చేసుకుని చక్కగా ఫైన్గా పేస్ట్ లాగా చేసుకున్నానండి. చూడండి ఈ విధంగా. ఇప్పుడు ఒక పల్చటి క్లాత్ తీసుకుని దానిలో ఈ పేస్ట్ అంతా వేసుకుని కొబ్బరి పాలనైతే తీసుకుందామండి. ఈ కొబ్బరిలో vitamin B one, B five, B six, ఇంకా విటమిన్ సి, విటమిన్ ఈ ఇలా ఎన్నో విటమిన్స్ ఉన్నాయండి. ఎవరి జుట్టు అయితే నిర్జీవంగా కలర్ తగ్గిపోయి డల్గా ఉంటుందో వాళ్ళు కంపల్సరీ ఈ కొబ్బరి పాలతో హెయిర్ టిప్ అయితే చేస్తే మంచి రిజల్ట్స్ అయితే చూస్తారండి. చాలా అంటే చాలా మంచి రిజల్ట్స్ అయితే వచ్చాయండి. నాకైతే చాలా బాగా అనిపించిందండి. అందుకనే మీతో కూడా ఈ వీడియోని షేర్ చేసుకోవాలని చేశానండి. చూడండి, కొబ్బరి పాలు రెడీ అయిపోయాయి. ఇక్కడ కరివేపాకు, అలోవెరా, ఇంకా హెన్నా పౌడరు అన్నీ మిక్సీ పెట్టుకున్నానండి. అందులో ఈ పాలు కూడా వేసుకుని ఒక్కసారి మరలా మిక్సీ పడుతున్నానండి. తర్వాత నాకు ఈ విధంగా పేస్ట్ లాగా అయితే రెడీ అయిందండి. ఇక్కడ పాలైతే కొన్ని మిగిలాయండి. ఈ పాలను ఏం చేసేది మీకు వీడియో లాస్ట్లో తెలుస్తుందండి. ఇందులో నేను ఈ పేస్ట్లో ఇప్పుడు కొంచెం ఒక స్పూన్ వరకు లెమన్ అయితే యాడ్ చేస్తున్నానండి. ఈ లెమన్ యాడ్ చేయడం వల్ల కూడా మన హెయిర్ చక్కగా డాండ్రఫ్ లేకుండా హెల్దీగా రూట్స్ నుంచి కూడా మంచి షైనింగ్గా కనిపిస్తుందండి. చూసారు కదా, ఇప్పుడైతే నేను హెయిర్కి పట్టిస్తున్నానండి. ఎప్పుడు చెప్పేదే అండి, రెండు పాయల కింద సెపరేట్ చేసుకుని పార్ట్స్ కింద సెపరేట్ చేసుకుని చక్కగా హెయిర్ రూట్స్ నుంచి ఎడ్జెస్ వరకు కూడా బాగా పట్టించాలండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు హెయిర్ నాది ఎలా ఉంది అనేది మీకు అబ్జర్వ్ చేస్తే తెలుస్తుందండి. మీకు ఫస్ట్ చూపించిన హెయిర్కి ఇప్పుడు హెయిర్కి డిఫరెన్స్ అయితే మీకు ఇక్కడ క్లియర్గా తెలుస్తుంది. ఇక్కడ నా హెయిర్ అయితే కొంచెం డల్గా ఇంకా డ్రైగా కూడా అనిపిస్తుందండి. తరువాత ఈ ప్యాక్ వేసుకున్న తర్వాత నాకైతే చాలా సిల్కీగా ఇంకా స్మూత్గా షైనింగ్గా అయ్యిందండి. చూసారు కదా, ఎడ్జెస్ వరకు మంచిగా పట్టించేసానండి. నేను తీసుకున్న నాకు పేస్ట్ అయితే కరెక్ట్గా సరిపోయింది నా రూట్స్ వరకు కూడా. చూడండి, మిగిలినది పైనంతా కూడా చక్కగా పేస్ట్ అంతా కూడా పట్టించేస్తున్నాను. ఇలా ఒక్క హాఫ్ అన్ అవర్ వదిలేయండి. మీకు టైం ఉంటే ఒక వన్ అవర్ అయినా వదిలేయచ్చండి. తర్వాత పాలు మిగిలాయి కదండి మనకి, కొబ్బరి పాలు కొంచెం మిగిలాయి అన్నాను కదండి. నేనైతే ఎక్కువ వాటర్ అయితే యాడ్ చేయలేదు కాబట్టి ఇప్పుడు కొంచెం ఇంకా ఎక్స్ట్రా వాటర్ అయితే యాడ్ చేస్తున్నానండి కొబ్బరి పేస్ట్లో. ఇలా యాడ్ చేసి ఇంకా కొబ్బరి పాలు అయితే నేను తీసుకుంటున్నానండి. చూడండి, ఇంకా కొబ్బరి పాలు అయితే మనకి వస్తున్నాయి. ఇంకా కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుని మరలా కొబ్బరి పాలు తీసుకుంటున్నాను దీని నుండి. ఇలా తీసుకున్న ఈ కొబ్బరి పాల నుంచి నేను ఇందులో పే షాంపూ అయితే యాడ్ చేస్తున్నానండి. ఎవరి ఫేవరెట్ అయితే వాళ్ళు షాంపూ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే డవ్ యూస్ చేస్తానండి. ఇక్కడ డవ్ షాంపూ అయితే నేను యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసి అప్పుడు దీంతో హెడ్ బాత్ చేసేసానండి. దానివల్ల నాకు చాలా షైనింగ్గా ఇంకా స్మూత్గా హెయిర్ చూసారు కదా, చక్కగా బ్రైట్గా కనిపిస్తుంది. చూసారు కదా, షాంపూ అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి, హెడ్ బాత్ అయితే అయిపోయింది. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. అందుకని మీతో కూడా ఈ వీడియో షేర్ చేసుకోవాలని చేస్తున్నాను. ఎవరికైతే హెయిర్ షైనింగ్గా ఇంకా సిల్కీగా కావాలనుకుంటున్నారో ఈ హెయిర్ టిప్ అయితే తప్పకుండా మీరు ట్రై చేసి చూడాలండి. మీకు కూడా మంచి రిజల్ట్స్ అయితే వస్తాయి. చూస్తున్నారు కదా ఎంత షైనింగ్గా ఎంత సిల్కీగా అనిపిస్తుందో. ఇదండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. Thanks for watching this video. Thank.